దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు భోజనం చేసే వాళ్ళని అర్ధాకులతో లేపడం సంస్కారం కాదు నీకు తెలీదా చూడు మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ను మాకొచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇచ్చానని ఒప్పుకుని మీడియా ముందుకెళ్లి జీకే ఫుడ్ ఇస్ గుడ్ అని ఒక్క మాట చెప్పే లేకపోతే చాలా కోల్పోతా ఎన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను జనానికి జీకే విషమం అమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు కానీ జీకేలో ఎంత విషముందో ముందు ముందు తెలుసుకుంటా ఆ టైంలోనే జనని పెళ్లి కుదిరింది ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం మా నాన్న వైద్యం అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది కారణం చూపించి అధికారులతో కుమ్మక్కై సుఖీబాబా హోటల్స్ అన్నిటి మీద రైడ్ చేయించి నకిలీ సరుకులు తనే పెట్టించి మూత పడేలా చేశాడు అనాథ పిల్లల అనారోగ్యానికి కారణమయ్యారని అన్నయ్య అరెస్ట్ చేయించాడు బెయిల్ మీద బయటకు వచ్చిన మీ అన్నయ్యనే బాధగా ఉంది కదా నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆగదు నీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇస్తా టోటల్ గా నీ లైఫ్ లో హ్యాపీనెస్ లేకుండా చేస్తా భయపడేవాడినే అయితే నీ లైసెన్స్ ఆపేవాడినే కాదు నేను జైలుకెళ్తే మహా అయితే నా పొరుగు పోతుంది భయపడి మిమ్మల్ని ఇలాగా వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి నా పరువు కంటే నాకు జనాలు ప్రాణాలు ముఖ్యం దాంతో జీకే జనని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలా చేశాడు రండి బాబు కూర్చోండి కూర్చోడానికి రాలేదండి ఏమైందండి మీ హోటల్ మూతపడితే మాకు వ్యాపారాలు ఉన్నాయి కదా అని సర్దుకున్నాం మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా బయట పడతారులే అనుకున్నాను కానీ ఇప్పుడు కోర్టులో ఫిట్నెస్ మీకు గా ఉన్నాయండి శిక్ష పడితే మీరు దోష అవుతారు అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పడానికి వచ్చానండి ఉంటారు అన్యాయంగా వాడు పెట్టిన తప్పుడు కేసుల నుంచి బయటపడ్డానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో నువ్వు వచ్చావు ఇంత జరుగుతున్న విషయం నా దగ్గర ఎందుకు దాచరుదునా బాబాయ్ ఎట్టి పరిస్థితులను విక్కీకి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు ఎంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు వాడు ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజమావాలి అది నిజం చేస్తా కానీ విషయం నాకు చెప్పినట్టు అన్నకి తెలియకూడదు అవుతిన రుద్రప్రతాప్ కూతురు ఎంగేజ్మెంట్ వాళ్ళ నాన్న మాట మార్చుంటాడు గానీ ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకొని ఉంటాడు ఆ భయా నా కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతని ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా ప్రతి అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్ వెళ్దాం ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి ఇది కూర్చోండి హలో సాంసరావు మాట్లాడుతున్నాను చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోటి మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా వచ్చే బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకు ఏం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట ఉండాల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు కోట్లు చూసారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి వాడికి ఎలా పెట్టుంటే అలాగే అవుతుంది యాభై కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది లోపలికి ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాప్ నేను చూసుకుంటాను ఎవరు నువ్వు చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకి వెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలున్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్ లో సిక్స్ థౌజండ్ క్రోస్ వర్త్ స్కామ్ సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా ఏం కావాలి థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి ముర్రా పెండ్రైవ్ నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్ తప్పకుండా చేస్తాను బాబు ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను థ్యాంక్ యూ పదమ్మా ఏమైందమ్మా అంత హ్యాపీగా ఉన్నా బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా వాళ్ళు పెళ్ళి ఒప్పుకున్నారు అవునా వికీ ఏంటిది చెప్పేది నిజమే వదినా ఏం మ్యాజిక్ చేసావయ్యా నిజంగానే మ్యాజిక్ అమ్మా సింగిల్ క్లిక్ లో యాభై కోట్ యాభై కోట్లా వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు ఏదో తప్పైపోయింది ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు టూ డేస్ టైం ఉంది షాపింగ్ చేయాలి బంధువులు పిలవాలి ఇంకా చాలా ఫోన్లు అవుతుందో లేదో మరి నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంట్రా ఎలానో ఇంట్లో పెళ్లి కదా బయరవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుద్దామా పిల్లవాలా పెళ్లి కూడా చేయాలా వన్ప్లస్ వన్ దాపరా ఏ బ్లు బాపరా పరా పిలు పిలు వికి ఇందులో అడిగేదే ఉంది థ్యాంక్స్ చూద్దినా ఏమైంది బాస్ బోసు గల్ల పెట్టి పోయి ఉన్న బాక్స్ కనిపించలేదు బాగు నేను తెలియదు బాస్

నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి ఏం బాలేదు వాయించు ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా గన్నా కత్త ఏమండి మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్డే ఉండదు సార్ ప్లీజ్ కన్సిడర్ అదేంటి గురువు గారు చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా ఆ డ్రీమ్ మన గ్రామనప్పుడే పోయింది కదా తను చూడ అయినా ఇది విక్కి గారి పర్సనల్ అండి అని పర్మిషన్ లేకుండా వాయించడం ఇల్లీగల్ ఐ మీన్ అనెతికల్ విక్కి నేను చెప్తా గానీ పురుషోత్తం ఆ వైలెన్ తీసివు

అర్చేశారా ఇది తన చేతిలో ఎవరు పెట్టారు మీరే పెట్టారు చీకట్లో పెట్టి మర్చిపోయారు భోణం తాగకపోతే అలాగే మతిబెరపోస్తుంది గన్న అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చేండి ఇచ్చేయండి అది బుల్లెట్ అంటారా మరి గన్న పెట్టి బుల్లెట్ నీ చేతిలో పెట్టుకునే గన్న బుల్లెట్ లాక్కుని సోండెలా వచ్చి దొంగ బుల్లెట్ ఇచ్చే ఐదుగో తీసుకుని పల్చు మాయని పట్టుకొని పల్చుమంటారేంటి అదే వాయించచ్చుంటారా మీ అయితే మీ చేతులు పెట్టుకుని నన్ను అడుగుతారండి వాయించండి కన్ఫ్యూషన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో వావ్ ఇంకా వాయించలేదు ఓ వాయించారు చెప్పరు కదండీ కాబట్టి ప్లేస్ నన్ను వాయించి చాయించండి ఆహా వెరీ సు ఏం వాయిస్తాడురా చాలా బాగా వాయిస్తాడు రా

అదేం లేదండి మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం తెలుగు నేల మీద అడుగుపెట్టి ఈ మట్టి వాసన పిలిచే అదృష్టం మీ వల్లే కలిగింది లేదండి మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కిని మా ఇంటికి చేర్చింది అందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఏంది పెద్దోడా సుతాలతో ఈడే నిలబడి మాట్లాడేదే లోపల పదండి పదండి మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు కరెక్ట్ గా చెప్పావు ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ సూపర్వైజర్వి చేసుకోవడానికి ఎట్టా ఒక్కను ఏం చూపించొచ్చన్న బావా వాళ్ళకి వీడు సూపర్వైజర్ నువ్వేం చూపించావ్ బావా ఎంతకే బంగళాయనే ఉందా పెంకుటిల్లు కూడా లేదు అమ్మమ్మ నీకు పెంకుటిల్లు కూడా లేదా అన్ని విల్లాలు ఉంటే పెంకుటిల్లు కూడా లేదంటావా మరి కారు ఓన్ల అంబాసిడర్ కూడా లేదు మరి ఏం పెట్టి పోషిస్తా నువ్వెలా పోషిస్తున్నావు రా అన్న ఎడుతున్నాడుగా చెప్పు ఎక్కడో కాదు బాంటంలో వాసన ఏదో తేడా ఉందే పితాజీ పితాజీ ఓ పితాజీ అనే నే ఇప్పుడే వస్తా పితాజీ ఆ విక్కీ గాడు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు విన్నావా ఏంటి ఆడేదేదో కుసుకుంటున్నాడు విన్నావా ఆ కాదు పితాజీ వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు విన్నావా పెట్టుకోలేదా ఎందుకురా సూటు ఆ ఇవి మాత్రం బాగా వినపడసే ఇది నీ కాదు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాలి మోసం ఇందాక మీ అన్నయ్యతో అన్ని అబద్ధాలు చెప్పేవా లేదా ఒక్క కూడా చెప్పలేదు నువ్వు అబద్ధాలు చెప్పేవాన్ని నిరూపిస్తే అబద్ధానికి తింటావా నిజమని నిరూపిస్తే రెండు చంపదెబ్బలు తింటా అయితే అడుగు నీకు అన్ని విల్లాలు ఉంచుకొని మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని చెప్పేవా లేదా బొకాడి నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి గాని పెంకుటిల్లు లేదుగా మరి నిజమేగా మరి సెకండ్ క్వశ్చన్ నీకు బెంగాల్లో అన్ని కార్లు ఉంచుకొని ఉంచుకుని కూడా లేదు అని చెప్పేవా లేదా బెంగాలీ రసగుల్లా నాకు బెంగాల్లో మెర్సిడీస్ బెన్స్ ఉంది గానీ ఓల్డ్ లేదుగా లేదుగా అసలు అబద్ధానికి రెండు దెబ్బలాగా అనుకుంది మరి నాలుగు కొట్టారా కొట్టారాగా మనిషికి రెండు అనుకున్నాం భలే భలే పిచ్చి పప్పలరా మీరు మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు ఎంత మరి నాలుగే కొట్టారా కరెక్ట్ అను చాలా జెన్యున్ పర్సన్ నాకు నచ్చ సరిపోయినా సరిపోలేదు బట్ ఐ హావ్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఐ విల్ కమ్ లేటర్ ఇంకా కన్ఫ్యూజన్ పోలా ఐ హావ్ సమ్ వర్క్ వి డోంట్ హావ్ వర్క్ గుర్తు చేసి గూప పగల కొట్టించుకోవడం అంటే ఇదే సార్ మీరు మరీ సార్ అన్ని అబద్ధాలన్నీ మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ఒప్పించి ఏంటి సార్ మీ స్ట్రాటజీ మన స్ట్రాటజీ ఏంటి ఒకసారి చెప్పండి ఓకే బాస్ ఇప్పుడు ఆడి చెప్తాడు మా బాస్ కి రెండే రెండు పాలసీలు తెలుసు ఒకటి ఆయనతో సమానమైన స్టేజ్ లో ఉన్నాడైతే నాలుగు తన్ని స్టెచర్ మీద పడుకుని పెడతాడు నీలాంటి పోకోడి గడి అనుకో పిచ్చెక్కించి మెంటల్ హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెడతాడు పొకోడి నిద్రపోతున్న ఉడతను లేపారా మీరు రాజారాం గారు మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు మా భైరవికి మీ కంటే మంచి కుటుంబాన్ని మేము కూడా తీసుకురాలే ఇక మేము ఏంది ఇంత దూరం వచ్చిన తర్వాత అట్ట ఉట్టి వెళ్తే అట్ట